సాయంకాలపు వేళలో ఒక శుభదినంగా అనుకోవచ్చు. ఎందుకంటే పత్రికా రంగంలో తనకంటూ తన పత్రికంటూ ఒక గుర్తింపు తీసుకొచ్చి కురుక్షేత్రం పత్రిక ద్వారా అనేక ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ దేశం మొత్తం కూడా తాడిత పీడిత అణగారిన వర్గాల హక్కుల కొరకు నిరంతరం ప్రశ్నిస్తూ ఒక వారధిగా పనిచేస్తూ పత్రికా రంగం కాకుండా సమాజం పట్ల కూడా ఆరోగ్యము అనేక రకాల విషయాలు దాంట్లో క్లుప్తంగా రాస్తూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ అనేక సమస్యల్ని అధికారుల దృష్టి తీసుకొని పోయి పరిష్కరించేదానికి తన పత్రిక ద్వారా ఎంతో సహాయపడతా ఉన్నారు మన హరిప్రసాద్ హరి గారు. కానీ వారిని గుర్తించి యూనియన్ తరఫున accredetion కమిటీ జిల్లాలో సభ్యుడిగా ఎంతోమంది విలేకరులు ఉన్నప్పటికీ వారు పరిశోధనలో కలెక్టర్ వారు ప్రభుత్వం చేత గుర్తించి వారి సేవల్ని గుర్తించి వారిని accredetion కమిటీలో సభ్యులుగా నియమించిన దానికి గాను చిత్తూరు జిల్లా S C S T vigilance monitoring committee తరపున కమిటీ తరపున వారికి ప్రత్యేకంగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అవే కాకుండా ఇక్కడ విచ్చేసినటువంటి దళిత ప్రజా సంఘాలే కాకుండా కుల మతాలకు అతీతంగా ఆయన అందరి వాడు, కొందరి వాడు కాదు, అందరితో స్నేహభావం ఉంది ఆయనకి, అన్ని రాజకీయ పార్టీలతో అన్ని నాయకులతో అందరితో కూడా. అందు తరపున ఈరోజు మేమందరూ కూడా వచ్చి వారిని ఒక చిన్న సత్కారం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా వారు వారి పత్రిక ద్వారా ప్రజా పోరాటం ప్రజా ఉద్యమంలో అనేక సమస్యలు కూడా ప్రభుత్వంతో చర్చించి ప్రజలకు మంచి చేస్తారేమో ఆ పత్రిక ద్వారా అనేసి మేమందరూ కూడా ఆశిస్తూ ఆ పత్రిక కూడా దినదిన అభివృద్ధి చెందుతూ మంచి ఉన్నత స్థానానికి ఆ పత్రిక కూడా ఎదగాలి, ఉండాలి. అది ఉన్నప్పుడే ప్రజలకు కూడా ఒక అండగా ఉంటుంది. ప్రజా హక్కుల్ని కాపాడంట కాపాడ కొరకు నిరంతరం పత్రిక కూడా పనిచేయాల్సిన బాధ్యత కూడా ఉందనేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
మా మిత్రుడు శ్రేయోభిలాషి హరిప్రసాద్ గారికి జిల్లా accredetion కమిటీ మెంబర్గా ఇవ్వడం చాలా సంతోషకర విషయం. అలాగే పద్దెనిమిది సంవత్సరాలుగా కురుక్షేత్రం పత్రిక నడుపుతూ, అలాగే ముత్యాల సరాలు మంత్లీ మ్యాగజైన్ కూడా నడుపుతూ ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానంగా ఎంతో మేలు చేస్తున్న మన హరిప్రసాద్ గారికి ఈరోజు ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే అతను అతని పత్రిక అంచెలంచెలుగా ఎదిగి దేశవ్యాప్తంగా కూడా అభివృద్ధి చెందాలని, అలాగే మా సహాయ సహకారాలు అందరి సహాయ సహకారాలు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేపు.
జిల్లా వాసులకి శుభదినమని చెప్పాలి. ఎందుకంటే గత పద్దెనిమిది సంవత్సరాలుగా కురుక్షేత్రం దినపత్రిక మరియు ముత్యాల చరాలు మంత్లీ మ్యాగజైన్ యొక్క చీఫ్ ఎడిటర్ మన గందోడి హరిప్రసాద్ గారు చిత్తూరు జిల్లా వాసి. వారు ఒక దళిత వర్గానికి చెందిన వారైనా కానీ ప్రజల యొక్క అనేక రాజకీయాల గూర్చి మరియు ఆరోగ్యం గూర్చి, ప్రజల యొక్క సమస్యల గూర్చి మరియు వివిధ ప్రజా సంఘాల యొక్క సమస్యలు, అలాగే ముఖ్యంగా అన్ని వర్గాలకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి విశేషంగా కృషి చేస్తూ వారు అంచెలంచెలుగా ఉన్న స్థాయికి ఈరోజు జిల్లా accredetion కమిటీ సభ్యులుగా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా మేజిస్ట్రేట్ మరియు డిపిఆర్ఓ వారి యొక్క సమక్షంలో వారిని ఎంపిక చేయడం గొప్ప విషయం. అందుకుగాను దళిత ప్రజా సంఘాల ద్వారా మరియు నేను డివిఎంసి మెంబర్ సఫాయి కర్మచారి వింగ్ ద్వారా కూడా వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియపరుస్తూ వారిని ఈ సందర్భంగా అభినందిస్తూ భవిష్యత్తులో కూడా వారు ఉన్నత పదవిని అలంకరించాలని, అనేక సేవా కార్యక్రమాలకి వారి యొక్క పత్రిక మరియు మ్యాగజైన్ ఉపయోగపడాలని తెలియపరుస్తున్నాను. అలాగే వారు పత్రిక తన యొక్క మంత్లీ మ్యాగజైన్ ద్వారా ఆరోగ్య విషయాలను అయితేనేమి మరియు వివిధ మతాలకు సంబంధించిన టెంపుల్ విషయాల గురించి కూడా విపులంగా తెలియపరుస్తూ, అలాగే వైద్య రంగానికి సంబంధించిన విషయాలు, రెవెన్యూ విషయాలు, అనేక సమస్యల పట్ల వారు విపులంగా విస్తీ విస్తృతంగా వారి యొక్క పత్రికలలో మంచి పేరు ప్రఖ్యాతతో వారు వారి యొక్క సంపాదనను ఈరోజు ఎంతోమంది ప్రజలకు వారధిగా ఉండి ఉంటూ అందిస్తున్నారు. వీరి యొక్క మంత్లీ మ్యాగజైన్ కూడా ఈరోజు ఇండియాలో అనేక చోట్ల కూడా గొప్ప పేరుతో ఈరోజు ఆ యొక్క పత్రిక ఈరోజు వెలువడుతున్నది. అందుకుగాను చిత్తూరు జిల్లా వాసులుగా మేము గర్విస్తున్నాము. అందులో భాగంగా మేము దళిత ఉద్యమ నాయకులందరూ, దళిత ప్రజా సంఘాల నాయకులందరూ కూడా మన హరిగారిని మేము ప్రశంసిస్తూ వారు చేస్తున్న గొప్ప సేవలు ఉన్నతమైంది. భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదిగి రాష్ట్ర స్థాయికి కూడా వారు గొప్ప సంపాదకులు కావాలని మేము మనస్ఫూర్తిగా ఇక్కడ పాల్గొన్న వివిధ రంగాల ద్వారా అందరూ కూడా మేము వారిని ఈరోజు గౌరవిస్తూ వారికి యొక్క ఆర్థిక శుభాకాంక్షలు తెలియపరుస్తూ వారిని మేము ఈరోజు అభినందిస్తున్నాం. Thank you. జై భీమ్.
సమాజంలో పత్రికలు ప్రాముఖ్యత, ప్రజల యొక్క అవసరాలు, పత్రికలు వారధిగా పనిచేస్తూ చిన్న పత్రికలను గుర్తించి కలెక్టర్ గారు, డిపిఆర్ఓ గారు ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం తరఫున రిక్రియేషన్ మెంబర్గా అపాయింట్ చేస్తూ ఉత్తర్వులు జారీ అయింది. ఈ సందర్భంగా మేము గందోడు హరిప్రసాద్ గారిని మా దళిత సంఘాలు, దళిత డివిఎంసీ మెంబర్లు అందరూ కూడా కలిసి ఆయన్ని ఘనంగా సన్మానించడం జరిగింది. అభినందిస్తూ ఆయనకు సన్మానించడం జరిగింది. పత్రికలు అనేది ప్రజలకు, వారధిగా, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ వివిధ సమస్యలపైన, దళితుల సమస్యలపైన, ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలపైన అన్నిటిపైన కూడా వెలుగులోకి తీసుకొస్తూ పత్రిక వెలుగులోకి వస్తుంది. ఈ పత్రికను ఇంకా ఎంతోమంది ఆదరించి ఆయన ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటూ జై భీములు తెలుపుకుంటున్నాం. జై హింద్.